గంటలు తోముతున్నావా?
అంతే తోముతున్నా.
ఫ్యాన్ ఆపేసావా?
ఫ్యాన్ మర్చిపోయాను.
పొద్దున్న వెళ్ళే కదా షాపులను తిరగటానికి. అసలు పోలీసులు లోనికి వెళ్ళనివ్వట్లా. నిన్న తిరణాలు ఉంది కదా, బండ్లు లోనికి వెళ్ళనివ్వట్లా.
తిరణాల గురించా?
కొన్ని షాపులు వదిలేసి వచ్చాను. ఫుల్ బిజీగా ఉంది.
అదే ఈరోజు బాగుంటుందిగా.
లాస్ట్ రోజు కదా, అసలు టూ వీలర్స్ కూడా వెళ్ళనివ్వట్లేదు లోనికి, పోలీసులు ఆపేస్తున్నారు.
పని ఉందా?
ఈరోజు చాలా పని, ఆదివారం అని కానీ చాలా పని ఉంటుంది.
ఆ,
ఇవన్నీ ఎక్కడ ఇవన్నీ సర్దుకోవడం ఒక అరగంట పట్టేస్తుంది.
ఉమ్, ఉమ్. చెప్పేది ఏముంది?
చేయాలనుకో.
మరి ఇల్లు సంసారం అంటే అలాగే ఉంటుంది.
ఒక్కోసారి విసుగ్గా అనిపించింది, తప్పదు.
తీసుకెళ్తున్నావా?
సరిపోయాను.
ఉమ్.
బాటిల్స్ తోమాను.
వాటర్ పడుతున్నావా? ఏంటి, ఏం కూర చేద్దామని వెతుకుతున్నావా?
ఒక్క టమాటా ఉన్నా.
ఉన్న మొలకే టమాటా.
ములక్కాయలు ఉన్నాయా?
ములక్కాయలు ఉన్నాయి. ములక్కాయ టమాటా వండేస్తారు.
వండేయి, బాగుంటుంది.
ఇవాళ చికెన్ వద్దంటున్నారుగా.
ఈ మధ్య చికెన్ ఎక్కువగా తిన్నాం.
సరే.
పండగలు వచ్చినాయి, ప్రతిసారి చికెను ఇవన్నీ అవి ఏదోలా బోరింగ్ లాగా ఉంది. టమాటా
కూర చేసేస్తా ఈరోజు.
ఎలాగో ఉల్లిపాయ టమాటా ములక్కాయ వేస్తున్నావు కదా, గుడ్లు కూడా కలుపు.
కోడిగుడ్లేనా?
వేయి, బాగుంటుంది.
సరే.
చికెన్ చేయట్లేదు ఈరోజు, కనీసం కోడిగుడ్లన్నా వేద్దాం.
సరే, కోడిగుడ్డు టమాటా కోడిగుడ్డు టమాటా ములక్కాయ వండుతున్నాను.
నువ్వు లోనే కూర్చున్నావు.
వాంతులు అవుతాయి అనుకుంటే.
ములక్కాయ
ములక్కాయ
ములక్కాయ బాగా రేటు ఉన్నాయి. సన్న కాయలు ఒక్కటి 10 రూపాయలంట.
అసలు బాగా కాయలు సన్నగా ఉన్నాయి.
బాగాలేదా?
మరి అంత సన్నగా ఉంటే గుజ్జే ఉంటుంది. ములక్కాయ టమాటా.
కోడిగుడ్డు కూడా వేస్తానన్నావుగా.
అదేలే.
బియ్యం నానబెడుతున్నావా?
బియ్యం నానబెట్ట కడిగి కోడిగుడ్లు ఇగో కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టాలి.
రైస్.
ఉప్పు వేసి ఉడకబెడితే కోడిగుడ్లు కూడా ఉప్పుగా ఉంటే తొందరగా
ఎందుకు అలా ఉప్పు వేస్తే ఏంటి? టేస్ట్ వస్తుంది, ప్లస్ తొందరగా పగలవు.
పాడవు.
ములక్కాయ, ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరకాయలు. చింతపండు కూడా నానబెట్టుకున్నావుగా పులుసుకి.
నానబెట్టి
ఓకే.
కొంచెం పంపు సరిగా.
ఉల్లిపాయలు వేస్తున్నావా?
ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేపుతాను ఫస్ట్. కొంచెం మగ్గిన తర్వాత ములక్కాయ వేసుకోవాలి.
అదే సగం మగ్గినాక. ఓకే, వేసావా?
కరివేపాకు.
కోడిగుడ్లు ఉడుకుతున్నాయండి, ఉప్పేసి ఉడకబెడుతున్నాం. టమాటా, ములక్కాయ.
కొంచెం ఇలా ఉడుకుతున్నప్పుడు ములక్కాయ వేసేస్తున్నాం అనుకో, ములక్కాయ కూడా మగ్గాలుగా.
ఉప్పు కూడా వేసి ములక్కాయలకు ఉప్పు వెళ్ళి టేస్ట్గా ఉంటుంది.
వేస్తా.
గుడ్లు కూడా ఉడుకుతున్నాయి కదా.
సరే.
చూపిస్తున్నా. ఈ వంట పని అయిపోయిన తర్వాత డీమార్ట్కి వెళ్దాం. అది మరి సోఫా సెట్కి కవర్ తెద్దాం అన్నావు.
వెళ్దాం వెళ్దాం.
ఇవాళ సండే కదా, మళ్ళీ రేపు నాకు కుదరకపోవచ్చు.
అలాగే. సరే.
డ్యూటీ పని మీద నేను ఒక్కదాన్ని వెళ్ళటం రాదుగా.
నాకు రాదు ఒక్కదాన్ని.
బియ్యం కూడా పెట్టావుగా.
బియ్యం కూడా కడిగి పెట్టేశాను.
ఎంతలే ఒక అరగంటలో అయిపోద్దిగా వర్క్.
అయిపోద్దిగా
అవగానే డీమార్ట్కి వెళ్ళి
అంతలోకి.
కావాలంటున్నావు అవి తీసుకో. అవి ఏం కొన్నావు ఏంటన్నా చూపిద్దాంలే ఫ్రెండ్స్కి.
వచ్చాక చూపిద్దాం.
వచ్చినాక క్లియర్గా ఎంత అయింది ఏంటి అన్నీ చూపిద్దాం.
ఏం కొన్నామో చూపిద్దాం.
అలాగే. పసుపు వేసావా?
పసుపు వేసాను. కారం కూడా వేస్తే అదే దగ్గరికి మగ్గిపోద్ది. అప్పుడు కొంచెం పులుసు పోసుకోవచ్చు.
సరే. పులుసు ఎక్కువ పైబాకులు కొంచెం కూర పోసి కోడిగుడ్లు వేసి
అలాగే వేస్తా ఇందాక.
బాగుంటుంది.
తొందరగా మగ్గిపోయింది చూసావా?
అయిపోయిందా కర్రీ?
కొంచెం చింతపండు పులుసు పోసి.
పులుసు పోసి కొంచెం చాలులే.
పుల్లగా తినం మనం, ఇష్టం ఉండదు. కోడిగుడ్లు ఇంకొంచెం ఉడకాలి.
కోడిగుడ్లు ఉడకాలా?
కోడిగుడ్లు ఒలుస్తున్నావా?
కోడిగుడ్లు వచ్చేస్తున్నాను.
బాగా వచ్చినాయా, పగిలినాయా?
బాగానే వచ్చింది.
చికెన్ తెచ్చేవాడిని కానీ ఈ మధ్య ఎక్కువ వాడేసాను చికెను మటన్ అవి. తినబుద్ధి కావట్లా.
అవును, ఏమైంది ఒక వారం తినపోతే.
అందుకని చెప్తున్నా, కూర చికెను మటను ఎందుకులేని ఈ వారానికి కాదు. రెండు బెజ్జాలు పెడుతున్నా,
బజ్జాలు పెడితే పులుసు పట్టిద్ది గుడ్లకి.
పట్టి టేస్ట్గా ఉంటుంది గుడ్డు. కూర అయిపోయిందా?
కూర అయిపోయింది. కోడిగుడ్డు
తిప్పు ఒకసారి తిప్పు. కోడిగుడ్డును ఇది. ఓకే.
అన్నం కూడా అయిపోయింది.
అన్నం కూడా అయిపోయింది. కట్టేసావా?
కట్టేసా.
రైస్ రైస్ అయింది, కర్రీ అయింది.
ఒకటి వస్తే చాలు, మళ్ళీ రెండు అనుకో గట్టి బీసిపోయినట్టు వచ్చింది అన్నం. అందుకే నేను ఒక్క విజిల్కి ఆపేస్తాను.
Okay okay.
ఈరోజు
ఇదా డైలీ రొటీను?
ఈ కోడిగుడ్డు టమాటా చేశానండి. ఈరోజు పని అంతా అయిపోయింది.
రైస్ కూడా అయిపోయింది, పని అంతా అయిపోయింది. అయిపోయినాయా? ఏమైనా లోన ఆరేస్తావా?
లోన చిన్న చిన్నవన్నీ బయట పడిపోతాయని లోన వేస్తాను.
అదేలే, గాలికి కింద పడిపోతాయి.
పని అయిపోయింది. ఓకేనా? డైలీ రొటీన్ కూడా అయిపోయింది. కోడిగుడ్డు కూర, రైస్ కూడా అయిపోయింది. ఇది అండి ఈరోజుకి వీడియో. మీకు కనుక మా వీడియోలు నచ్చుతుంటే, ఫస్ట్ టైం కనుక మా వీడియోలు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాలను కూడా మాకు తెలియజేయండి. తప్పనిసరిగా మేము అవి ఫాలో అవుతామండి. ఓకేనండి, చాలా చాలా thanks అండి. సరే, ఎక్కడికి డీమార్ట్కి వచ్చావా?
డీమార్ట్కి
ఏమేమి తీసుకున్నావు చూపిస్తావా ఇంటికి వెళ్ళినాక? ఓకే. హాయ్ వ్యూవర్స్, ఈరోజు మేము డీమార్ట్కి వెళ్ళామండి. కొన్ని కొన్ని ఐటమ్స్ మాకు అవసరం అయ్యి వెళ్ళాము ఈరోజు డీమార్ట్కి. ఇదిగోండి, ఇదేంటి ఏమంటారు దీన్ని?
టబ్బు కుర్చీలోకి.
టబ్బు కుర్చీలోకి ఇవి తీసుకొచ్చామండి పిల్లోస్. ఒక్కోటి 100 రూపీస్ అండి. ఇదిగోండి,
ఇది మేడనే.
ఇది వచ్చి నెక్ పిల్లో అండి. ఇదంతా 300, ఇది 400, 450 అండి.
ఈ సోఫా కవర్స్.
ఈ సోఫా కవర్స్ మేము ఎప్పటి నుంచి అనుకుంటున్నామండి, సోఫా కవర్స్ తీసుకుందాం అనుకున్నాం. ఈ రెండు కవర్స్ 900 అండి, సేమ్. ఇది సపరేట్, ఇది సపరేట్. 450, 450, 900 అయింది. కనపడుతుంది బాగా? ఎదబెడతాం.
ఈ నాలుగు సోఫా కవర్స్, సోఫాలో అదే దిండ్లు ఉంటాయి కదా.
రెండు కవర్స్ ఇవి. ఒక్కోటి 80 రూపాయలు, 100 రూపాయలు అలా ఉన్నాయండి. ఒక్కోటి ఒక రకం 80 రూపాయలు అవుతుంది, 100 రూపాయలు అవుతుంది. యాక్చువల్గా మేము డీమార్ట్లో లోన్ చూపిద్దాం అనుకున్నాం. ఒక్కోసారి ఏంటంటే అబ్జెక్షన్ చేస్తున్నారు, తీయబాకండి అలాగా అని అంటున్నారు. అందుకని ఎందుకు ఒకరితో చెప్పించుకోవడం ఎందుకని మేము తీయలేదు. బయట మాత్రం కొంచెం తీపిచ్చాం వెళ్ళినట్టుగా చూపించడానికి.
Pillow covers.
ఇవ్వండి పిల్లో కవర్స్. ఇవి ఒక్కొక్కటి 100 రూపాయలు లోపేనండి. ఒక పిల్లో కవర్ 100 ఉంది, ఒక పిల్లో కవర్ 80 రూపీస్. పర్లేదు, రేట్లు బాగానే ఉంది. చూడండి, ఇది ఒకటి.
చూపించు క్లియర్గా. షాపాల్లో పెట్టుకుంటారండి, బాగుంటుందని తీసుకొచ్చాము. ఇదంతా
300.
ఇది 300 అండి. ఒక్క నిమిషం చూస్తాను. ఇది అంతేలే, 300 చిల్లర ఉంది. అంతేనండి, 299, 300 అండి. ఇదిగోండి పిల్లోస్ అండి. ఇవేంటంటే డబల్ పిల్లోస్ వచ్చినాయండి, రెండు రెండు.
500.
500. ఇదిగోండి 499. ఇప్పుడు ఏంటంటే బాటా రేట్లు వేస్తున్నాయి, మేము రౌండ్ ఫిగర్ చెప్పేస్తున్నాం 500.
ఇది కూడా అంతే.
ఇది కూడా అంతేనండి, సేమ్. మొత్తం 4 పిల్లోస్ వస్తాయి, రెండు రెండు కలిపి వచ్చింది.
ఈ బాటిల్స్, వాటర్ బాటిల్స్.
ఇది ఎంత అయింది?
ఈ బాటిల్ వచ్చి 20 30 ఉంటాయి.
20 రూపాయలు 30 రూపాయలు అంటండి ఒక బాటిల్ వచ్చి.
చూడాలి.
ఇలాంటి ఒక 4 బాటిల్ ఎంత ఉంది దాని మీద? 21 రూపాయలు అండి దీని మీద.
20 అంతే, 20 రూపాయలు.
25-30 రూపీస్ లోపు మొత్తం ఒక 6 బాటిల్స్ తీసుకున్నాం అండి.
6 బాటిల్స్.
ఇది కూడా ఇచ్చేసి. ఇంకేంటి ఇవేనా?
ఇది మ్యాగీ ఒకటి తీసుకున్నాను.
మ్యాగీ తీసుకున్నారు. ఎప్పుడన్నా అర్జెంటుగా అన్నప్పుడు చేసుకొని తినొచ్చు, టిఫిన్ లాగా బాగుంటుంది.
ఈ పిల్లల చాక్లెట్,
ఈ పిల్లలు చాక్లెట్, పిల్లలు ఎవరు లేరండి, మా అమ్మాయి తింటారు ఇంటి దగ్గర ఉన్నప్పుడు.
పిల్లల చాక్లెట్.
ఇది కమలా తొనలు అంటారు, మేము చిన్నప్పుడు తినేవాళ్ళం ఇవి. ఇప్పుడు ఫ్యాషన్కి ప్యాక్ చేసేస్తున్నారు. ఇదిగోండి, ఏంటి బత్తాయి తొనలు టైపు, బత్తాయి ఫ్లేవర్ అన్నమాట.
అయ్యింది. అది లెమన్.
ఇప్పుడు తెలియదు లిమ్కా ఫ్లేవర్. ఇది లిమ్కా టైపు, ఇదేం గోల్డ్ స్పాట్. ఏంటి జెల్లీస్. ఇది పాప్కార్న్ అండి, 35 రూపాయలు తీసుకున్నారు. చాలా బాగుంటుందండి, చీజ్ ఫ్లేవర్ ఇది. చాలా మేము వెళ్ళినప్పుడల్లా ప్రతిసారి కొనుక్కుంటాం. ఇదేంటిది
ఇదేదో చాక్లెట్.
చాక్లెట్? నీకు తెలియదు ఏంటిది రా చిన్ని చాక్లెట్?
అన్ని ఫ్రూట్.
హనీ ఫ్రూటా?
మిక్స్డ్ ఫ్రూట్స్ ఉంటాయి లోపల.
ఇప్పుడు పెట్టు అండి. ఇవన్నీ మాకు తెలియదు, ఇప్పుడు వాళ్ళకైతే తెలుస్తాయి పిల్లలకి. ఇదండి ఈరోజు మేము ఏంటంటే డీమార్ట్కి వెళ్ళి ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, ఒక 4 రోజుల నుంచి. మొన్న సూపర్ అదేంటి స్మార్ట్ బజార్కి వెళ్తే అందులో లేవు ఈ కవర్స్, ఏది సోఫా కవర్స్ లేవండి మా దగ్గర లేవని చెప్పేశారు. మేమేంటంటే సరే డీమార్ట్లో తీసుకుని 2-3 4 రోజుల నుంచి ట్రై చేస్తున్నాం కానీ కుదరలేదు.
అందుకే ఇక్కడ తీసుకున్నాను.
ఈరోజు వెళ్ళామండి. ఇదండి మీకు చూపించాలని చూపిస్తున్నాము. ఇదండి వీడియో, ఒకసారి మొత్తం చూపించు.
ఓకేనండి, బాయ్ అండి.
బాయ్.
నువ్వు చెప్పు.
బాయ్ అండి.